సొసైటీకి శాశ్వత కార్యాలయం కేటాయించాలని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించినట్లు సొసైటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల అవసరాలు తీరుస్తూ రుణ సదుపాయం కల్పిస్తున్న ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో అద్దె భవనాలలో నిర్వహించడంతో ఇబ్బందులు పడుతున్నామని జిల్లా కలెక్టర్కు కలిసి సొసైటీ శాశ్వత కార్యాలయం కేటాయించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందించినట్లు సొసైటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి తెలిపారు. రేణిగుంటలోని సింగిల్ విండో కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సింగిల్ విండో చైర్మన్ వీరాపురం భాస్కర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ సొసైటీకి శాశ్వత కార్యాలయం లేదని, అద్దె భవనాలలో ఉంటూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు Bhaskar Reddy, single window chairman. Single window office Renigunta మండలంలో వచ్చిన తరువాత అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ సింగిల్ విండో ఆఫీస్ అనేది రెంటెడ్ బిల్డింగ్లో ఉంది. ఈ రెంటెడ్ బిల్డింగ్ కాకుండా దీనికి ఓన్ బిల్డింగ్ కావాలని ఇదే రేణిగుంట పంచాయతీకి సంబంధించిన దగ్గర రేణిగుంట టౌన్లో ఎక్కడైనా మాకు ఈ సింగిల్ విండో సొసైటీకి సరిపడే స్థలం మాకు కావాలని కలెక్టర్ గారి దృష్టికి ముందే తీసుకెళ్ళాము. అది ఎందుకో ఆలస్యం అవుతోంది. అందువల్ల మరొక సూరి కూడా కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వాలని ఇప్పుడు వెళ్ళి కలెక్టర్ కలిసి కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మళ్ళా ఇప్పుడు వెళ్తున్నాం కలెక్టర్ ఆఫీస్కి. దయచేసి కలెక్టర్ గారు కూడా మా విన్నపాన్ని మన్నించి, ఇది కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటిదే కాబట్టి దీనికి రెంటెడ్ బిల్డింగ్ కాకుండా ఓన్ బిల్డింగ్ కావాలని ఒక స్థలాన్ని కేటాయిస్తాడని మనసారా కోరుకుంటూ, అతను కూడా కేటాయిస్తే అతన్ని ఘనంగా సత్కరించాలని కూడా ఆలోచన మా సొసైటీ ద్వారా అతనికి ఘనంగా సత్కరించి కూడా అతనికి ధన్యవాదాలు చెప్పాలనే ఉద్దేశంతో ఉన్నాము. అతను మాకు స్థలాన్ని కేటాయిస్తే మేము మా బ్యాంకులో పెట్టుకొని ఈ దీనికి రెంటెడ్ బిల్డింగ్ ను వదిలేసి ఓన్ బిల్డింగ్ పెట్టుకొని రైతులకి సౌకర్యంగా, ఇప్పుడు ఇక్కడ కూడా రైతులకి కొన్ని సౌకర్యాలు లేవు. అదే ఓన్ బిల్డింగ్ అయితే మనకి ఎలా కావాలో అలా రైతులకి ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో దీనికి ఇప్పటికైనా రెంటెడ్ లేకుండా ఓన్ బిల్డింగ్ కావాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. మా ఈ ప్రయత్నానికి కలెక్టర్ గారు కూడా సహకరించి తోడొచ్చి మాకు స్థలం చూపిస్తాడనే ఆశతో ఎదురు చూస్తూ మా అతను కేటాయించిన తర్వాత అతనికి మా మనసారా ధన్యవాదాలు కూడా తెలియజేస్తాము.